Hi friends, very good evening అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. పాటతోపాటుగా ఛానల్ తరపున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wish you happy new year. అందరూ బాగుండాలని, అందరికీ మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, అభివృద్ధి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రామచంద్రుడి దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడే 2025 వచ్చేసిందా అన్నట్టే ఉందండి. 2024లో ఎన్నో కష్టాలు, ప్రాబ్లమ్స్, ఎన్నో సంతోషాలు, హ్యాపీ మూమెంట్స్ అన్నీ కలిసి మిళితమై ఉన్నాయండి. ప్రతి ఒక్కరి జీవితంలో అంతే కదా, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఎంత చెట్టుకి అంత గాలన్నట్టు అందరికీ కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ఈ 2025 సంవత్సరంలో అందరూ ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇంకొక.
అందరు చిన్న విషయం, నేటి బాలలే రేపటి పౌరులు, వాళ్ళే భావితరాలని మంచిగా ముందుకి నడిపించేది. కాబట్టి మనం ఏం చేస్తామో, మనం చేసిన మంచి చెడులని చూసే పిల్లలు నేర్చుకుంటారు. మనం ఎంత చక్కగా మాట్లాడతామో పిల్లలు అలాగే మాట్లాడతారు. కాబట్టి మనం కూడా దాన ధర్మాలని మంచి అందరికీ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా చూసి అవే నేర్చుకుంటారండి. మనం ఆస్తిపాస్తులు ఇవ్వకపోయినా, ఆస్తిపాస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి ఆరోగ్యము, ఇటువంటి విలువలతో కూడిన పనులు మనం వాళ్ళతో ఎప్పుడైతే చేస్తూ ఉంటామో వాళ్ళకి మంచిది, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి మంచిదండి. వాళ్ళకి తెలియకపోతే, అంటే పక్క వాళ్ళకి తెలియకపోతే మన వాళ్ళని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. ఒకరికి సాయం చేయడంలో తృప్తి ఎంత ఉంటుందా, ఎంత హాయిగా ఉంటుందా అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలియాలండి. అలా తెలియజేయాలి అంటే ఇప్పుడు ఉన్న మనం, మన జనరేషన్, మనం ఏదైతే నేర్చుకున్నామో, మన తల్లిదండ్రులు మనకి ఏదైతే నేర్పించారో మన పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు రేపటి రోజున వాళ్ళ పిల్లలకి నేర్పిస్తారు. భావితరాలు చాలా బాగుంటాయండి. అందరూ కలిసిమెలిసి చక్కగా బాగుంటారు. ఏమంటారు?